హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజైతే పచ్చడి రెసిపీ అండి. తెలంగాణ స్టైల్లో పుంటికాయల పచ్చడి అండి. గోంగూర ఫ్లవర్ అంటారు కదా, ఆ పచ్చడి అయితే చేశాను. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే భలే రుచిగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఈ పుంటికాయలు లేదంటే గోంగూర ఫ్లవర్ ఉంటుంది కదండి, అవైతే తీసుకొని ఫస్ట్ మనం ఇలా పైన ఉన్న ఆ రెడ్ కలర్ అయితే తీసేసుకోవాలి. ఫ్లవర్స్ని అంతా తీసేసుకొని లోపల ఉన్న గ్రీన్ కలర్ ఏదైతే గింజలు ఉన్నాయో సీడ్స్, వాటిని మనం సపరేట్ చేసుకోవాలి. మనం పచ్చడికి యూజ్ చేస్తున్నవి అయితే ఆ రెడ్ కలర్ వండి, నా చేతిలో ఉన్నాయి అయితే వేస్ట్. అన్నిటినైతే మనం ఇలాగే తీసేసుకోవాలి. పైన రెడ్ కలర్ అయితే ఎంతవరకు అయితే మనకు కనిపిస్తుందో ఫ్లవర్ లాగా అంతా కూడా తీసేసుకొని చక్కగా నీట్గా కడిగేసుకోవాలి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోతే నేనైతే చాలా సింపుల్గా చేస్తున్నానండి. జస్ట్ రెండు మూడు ఇంగ్రీడియంట్సే యూజ్ చేస్తున్నాను. వెల్లుల్లి తీసుకున్నాను ఇరవై నుంచి ముప్పై, ఆ తర్వాత మూడు టీ స్పూన్ల నిండా అయితే పచ్చి జీలకర్ర తీసుకుంటున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చిలు తీసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. నేనైతే ఈరోజు చాలా అంటే చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఒరిజినల్ టేస్ట్ అస్సలు పోకుండా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ యూజ్ చేయట్లేదు. మరి రెసిపీ ఎలా చేయాలి ఏంటి అనేది ఫస్ట్ ఫస్ట్గా చూసేద్దాం. ఫస్ట్ అయితే పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఓ రెండు టేబుల్ స్పూన్ల నిండా నూనె వేసేసి, నూనె వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ గోంగూర పుం లేదంటే పుంటికాయలు ఏవైతే ఫ్లవర్ ఉందో వాటిని అయితే అన్నీ వేసేసుకోవాలి. చాలా ఈజీగా ఇంకా తక్కువ టైంలో సాఫ్ట్ అయిపోతాయండి, ఇవి మగ్గిపోతాయి. చూడండి, ఇలా మనము నూనె వేడైన తర్వాత వేసేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక ఐదారు నిమిషాలలోనే సాఫ్ట్ అయిపోయి మగ్గిపోతాయి. కలర్ కూడా మనకి రెడ్ కలర్ వస్తుంది. చూడండి, ఇలా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం నెక్స్ట్ పచ్చిమిర్చి వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే వేరే గిన్నెలోకి తీసేసుకున్నాను. అదే గిన్నెలో పొయ్యి మీద ఏదైతే కడాయి పెట్టుకున్నానో దాంట్లోనే ఓ పావు టీ స్పూన్ అంతా నూనె వేసేసి పచ్చిమిర్చిలను కూడా ఇలా దోరగా గోలించుకోవాలి. ఇక ఇప్పుడైతే ప్రాసెస్ అంటే పచ్చడి నూరడం స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే రోట్లో ఇలా వెల్లుల్లిని ఇరవై నుంచి ముప్పై వరకు పొట్టుతో సహా తీసుకొని కచ్చాపక్క దంచుకోవాలి. ఇలా కచ్చాపక్క దంచుకున్న తర్వాత పచ్చి జీలకర్ర ఒక మూడు టీ స్పూన్లు తీసుకున్నానండి. పుంటికాయలు అయితే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి. హాఫ్ కేజీకి నేనైతే ఇలా తీసుకున్నాను. జీలకర్ర ఇంకో టీ స్పూన్ ఎక్కువ ఉన్నా పర్లేదు, వెల్లుల్లి ఎక్కువ ఉన్నా పర్లేదండి. ఇలా వెల్లుల్లిని జీలకర్రని కచ్చపక్క దంచుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి దంచుకోవాలి. ఇక ఇప్పుడైతే పచ్చిమిర్చిలను కూడా వేసి పచ్చిమిర్చిలతో పాటు కొంచెం మనం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం చూసుకుంటూ వేసుకోవాలండి.
ఇలా పచ్చిమిర్చి కూడా వేసేసి మనం ఇలా మెత్తగా దంచుకోవాలి. ఎంత మెత్తగా దంచినా రోట్లో మెత్తగా అయితే రాదు, ఇలాగే ఉంటుంది కదా. ఇలాగే ఉండాలి కూడా. పచ్చళ్ళు అంటే, రోటు పచ్చళ్ళు అంటే ఖచ్చితంగా మనకి ఇలా కచ్చపక్క ఉంటేనే టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా పచ్చిమిర్చి కూడా మనము బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర పుంటికాయలు కూడా వేసి దంచుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిలను కూడా వేస్తారండి, ఇంకా నువ్వులు కూడా వేస్తారు. పుంటికాయలు అనేటివి పుల్లగా ఉంటాయి కదా, పులుపు అనేది ఎక్కువగా ఉండకూడదు అనుకున్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. కానీ నాకు మాత్రం ఇంకా ఏమీ వద్దనిపిస్తుంది. జస్ట్ సింపుల్గా అంటే సింపుల్గా చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అంటే ఏది కూడా అంటే నువ్వులు కానీ పల్లీలు అలాంటివి వేసినాం అనుకోండి, పుంటికాయల టేస్ట్ అనేది డామినేట్ అయిపోతుంది కదా. అందుకే నేను అస్సలు ఏమీ వేయకుండా వెల్లుల్లి ఇంకా జీలకర్ర అంతేనండి, పచ్చిమిర్చి ఈ మూడు వేసి పచ్చడి చేస్తున్నాను. చూడండి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా నూరుకోవాలి. ఊర్లో కదండి పచ్చడి నూరుతుంటే అయితే మా పిల్లలు అయితే బాగా అల్లరి చేస్తున్నారు, నేను దంచుతా అంటే నేను దంచుతా అని. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత మనం వేరే బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఇంత చాలా అంటే చాలా సింపుల్ పచ్చడి అండి. ఇక మనం దీనికి తాలింపు అసలు ఏమీ అవసరం లేదు. అంతే, ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకొని తింటే అబ్బా, ఇక జన్మలో అసలు ఈ టేస్ట్ అనేది మర్చిపోమండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక నేను ఇండియా వచ్చాకైతే ఫస్ట్ రెసిపీ షేర్ చేస్తున్నానండి. మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత టేస్ట్గా అయ్యింది. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేసుకొని తినడం స్టార్ట్ చేసాం మేమైతే. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. నువ్వులు పల్లీలు అలాంటివి ఏమీ వేయకుండా ఒక్కసారి మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్లో పెట్టండి. అలాగే మీరు ఇంకా దీంట్లో ఏం యాడ్ చేస్తారనేది కూడా కామెంట్లో పెట్టండి. సీజన్ అయితే అయిపోతుంది అనుకుంటా అండి పుంటికాయలు. బై లక్ నాకైతే పుంటికాయలు దొరికాయి. మేము ఇక్కడ దర్గా దగ్గరికి వెళ్ళాము, అక్కడ చిలక ఉంది పొలం దగ్గర అయితే ఉంటే మా అత్తమ్మ అయితే తెంపేసింది. ఇక ఇంటికి వచ్చాకైతే పచ్చడి నూరుకొని లంచ్లోకి అయితే ఈ పచ్చడి తిన్నాము. మా ఇన్నుకైతే భలే నచ్చిందండి.
అవును దోస్తులు, పచ్చడి అయితే మస్తు ఉంది. లాస్ట్లో చూసిన ప్లేట్కి మీకు అర్థమవుతుంది ఎంత నచ్చిందో నాకు.
ప్లేట్ అయితే ఖాళీ చేసేసిందండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొన్ని పరిస్థితుల వల్ల అయితే వీడియోస్ అయితే వెంట వెంటనే అప్లోడ్ చేయలేకపోతున్నానండి. అందరూ బాగుండాలి. ఓకే అండి, బాయ్.